మనలో చాలామంది ఇళ్లల్లో దోమల కోసం లిక్విడ్ రెపెలెంట్స్ వాడుతుంటాం. కానీ విండోస్, డోర్స్ క్లోజ్ చేసేసి వాడతాం. మరి ఇది నిజంగా సేఫేనా? ప్రాపర్గా ఎలా యూస్ చేయాలో చూద్దాం. మస్కిటో రెపెలెంట్స్ దోమల్ని బాగా చంపేస్తుంది. కానీ పూర్తిగా మూసుకున్న గదిలో ఎక్కువసేపు వాడితే తలనొప్పి, దగ్గు, కళ్ళల్లో మంట, ఇరిటేషన్స్ రావచ్చు. సరైన విధానం ఏంటంటే రాత్రి పడుకునే ముందు 30 నిమిషాలకి ఆన్ చేయాలి. మొదట్లో డోర్స్, విండోస్ క్లోజ్ చేయాలి. తర్వాత కొంచెం గాలి వచ్చేలా విండోస్ వెంటిలేషన్ కోసం ఓపెన్ చేయాలి. కానీ మీకు తెలుసా, కెమికల్స్ లేకుండా కూడా దోమలను తరిమేయడానికి సహజమైన మార్గాలు ఉన్నాయి. అవేంటో చూద్దాం. కర్పూరం కాల్చితే వాసన త్వరగా వ్యాపించి దోమల దగ్గరికి రావు. వేప నూనెను, కొబ్బరి నూనెను కలిపి శరీరానికి రాసుకుంటే న్యాచురల్ రెపెలెంట్గా పనిచేస్తుంది. లెమన్ గ్రాస్ లేదా సిట్రోనెల్లా ఆయిల్ డిఫ్యూజర్స్, క్యాండిల్స్ వాడితే దోమలు దూరంగా ఉంటాయి. మరి దోమల నుండి సంపూర్ణ రక్షణ కోసం మస్కిటో మ్యాట్ మాత్రం బెస్ట్ సొల్యూషన్. అందుకే కెమికల్ లిక్విడ్స్ వాడేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. వీలైతే సహజమైన మార్గాలను కూడా ప్రయత్నించి మీ కుటుంబాన్ని ఆరోగ్యంగా కాపాడుకోండి. వీడియో నచ్చితే like, share and subscribe. Thank you for watching.